హాయ్, హలో, నమస్తే, స్వామి ఏ శరణమయ్యప్ప. Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రపంచంలోనే అతిపెద్ద హైపర్ డేటా సెంటర్ను గూగుల్తో కలిసి ఏర్పాటు చేస్తున్నట్లు Adani Ports and S E Z managing director Karan Adani ప్రకటించారు. శుక్రవారం విశాఖ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఆయన మాట్లాడుతూ వైజాగ్ టెక్ పార్కులో ఇద్దరం కలిసి పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి పెడుతున్నట్లు స్పష్టం చేశారు. తద్వారా విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్ వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీ మరోమారు బట్టబయలు అయ్యింది. ఎస్, అదానీ గ్రూపు పేరును దాస్తూ గూగుల్ డేటా సెంటర్ను తామే తెచ్చామంటూ ప్రచారం చేసుకుంటున్న చంద్రబాబు ప్రభుత్వం ఏదైతే ఉందో క్రెడిట్ చో చోరీ మరోమారు చర్చకు వచ్చింది. విశాఖలో అతిపెద్ద హైపర్ డేటా సెంటర్ను గూగుల్తో కలిసి అదానీ గ్రూప్ ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు ఎదుటే కరణ్ అదానీ ప్రకటించడం కొద్ది రోజులుగా ప్రభుత్వ పెద్దలు చేసిన దుష్ప్రచారాన్ని తిప్పికొట్టినట్లయింది. ఇది అన్ని చోట్ల ఏర్పాటు చేస్తున్న డేటా సెంటర్ కాదని, ఇది ఇండియా డిజిటల్ చరిత్రను తిరగరాస్తుందని కరణ్ అదానీ తెలిపారు. ఈ డేటా సెంటర్ను పూర్తిగా గ్రీన్ ఎనర్జీ ఆధారంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి క్రెడిట్ దక్కుతుందనే సంకుచిత బుద్ధితోనే సీఎం చంద్రబాబు గూగుల్తో ఒప్పందం సమయంలో అదానీ పేరెత్తలేదంటూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే విషయాన్ని కరణ్ అదానీ చంద్రబాబు ఎదుటే కుండలు బద్దలు కొట్టి మరీ చెప్పాడు. అయిందా? బాగా అయిందా? కరణ్ అదానీ గూగుల్ కలి కలిసి డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామంటూ ప్రకటించిన వెంటనే సీఎంతో పాటు వేదికపై ఉన్న టీడీపీ మంత్రుల ముఖాలు ఒక్కసారిగా మాడిపోయాయి. మాడిపోక ఏం చేస్తాయండి? అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు. ఏబిఎన్ వెంకటకృష్ణ అయితే ఇంత పెద్ద సెంటర్ వచ్చింది, కనీసం దీని మీద స్పందించడానికి జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదా, అది ఇది అని ఏమేమో మాట్లాడారు. క్రెడిట్ జగన్మోహన్ రెడ్డికి పోతుందనే అక్కసుతో, భయంతో మీరంతా చేస్తున్న డ్రామాలు ఇవి. తెలుసుకోండి.